ఇంకోటి చూస్తా ఉన్నాను, మందు మీ అందరికీ తెలుసు తెలుసు మందు ఒకప్పుడు ఎంత ఉండేదో ఈరోజు ఎంత ఉందో. ఆయన ఏం చెప్పారు? మూడు మూడు సార్లతో మొత్తం మద్య నిషేధం చేస్తా అన్నారు. కేవలం ఫైవ్ స్టార్ హోటల్స్ లో మాత్రమే మద్యం ఉంచుతా అన్నారు. అవునా కాదా? ఈ మద్యం అనేది మహిళలకు ఒక మహమ్మారిలా తయారైంది, దీన్ని తీసేయాలన్నారు. మూడు సార్లు తీయకపోగా చాలా కొత్త కొత్త బ్రాండ్లు అవి. ఆ బ్రాండ్ల పేర్లు తెలుసుకుంటేనే అసలు ఎంత మంచి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి సలహాదారులను పెట్టాడు ఆయన. ఏడు వందల యాభై కోట్లు. ఈ సలహాదారులు ఈ మందు పేర్లు పెట్టడానికి పనికొచ్చారేమో తప్పించి పేద ప్రజల జీవితాలను మార్చడంలో ఏమాత్రం పనికిరాల. ఏడు వందల యాభై కోట్లు. ఆ సజ్జల రామకృష్ణ గారు నూట యాభై కోట్లు తిన్నారంట ఇందులో. ఈ మందు రెండు వందల రూపాయలు మూడు వందలు చేసి అందులో సెవెంటీ పర్సెంట్ కమిషన్ తీసుకొని ఆ అవినీతి సొమ్ముతోటి ఆ అవినీతి సొమ్ముతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఆ నియోజకవర్గానికి పంపించారంట. ఎన్నో యాభై వంద కోట్లు, ఏదో మిథున్ రెడ్డి పెద్దిరెడ్డి పంపించి ఆయన ఓడిద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ లోకేష్ గారి మీద పంపిస్తా ఉన్నారంట. ఇది పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి. అవినీతి సొమ్మేసుకొని మనల్ని ఓడియటానికి సోషల్ మీడియాలో వందల వేల మందిని రిక్రూట్ చేసి పిచ్చి కామెంట్లు పెడతా మనల్ని తిట్టిస్తా ఈ విధమైనటువంటి దుర్మార్గపు రాజకీయం చేస్తా ఉన్నారు. వాళ్ళు తయారు చేసిన మందు బాటిల్స్ ల్యాబ్కు పంపించా బ్రదర్, ఎందుకంటే నేను డాక్టర్ని కాబట్టి. అసలు ఇంత ఫోన్ ఇక్కడ లేదు, ఫోన్ ఉంటే చెప్పేవాడిని, మళ్ళీ ఇంకోసారి చెప్తా. ఒక నాలుగు బాటిల్స్ పంపించా. నాలుగిట్లో ప్రతి దాంట్లో మూడు కెమికల్స్ మనిషికి కావాల్సిన దానికంటే మూడు నాలుగు రెట్లు ఉన్నాయి, ప్రాణాంతకమైనటువంటివి. ఒక క్వాలిటీ కంట్రోల్ లేదు. పాపం పేదవాళ్ళకి తెలియదు ఇవన్నీ. రేట్లు పెరిగినాయి అని చెప్పి మళ్ళీ వీటిల్లో శానిటైజర్స్ లో కూడా ఆల్కహాల్ ఉంటుందని శానిటైజర్స్ లో థమ్స్అప్ కలుపుకొని ఈరోజు తాగేటువంటి పరిస్థితి. ఇంతటి దుర్మార్గపు రాజకీయం, ప్రజల రక్తం తాగుతూ ఈయన చెప్తాడు పేదల పక్షపాతి అని. ఇది పరిస్థితి. కాబట్టి మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఇది అమ్మో పులి స్టోరీ లాగా ఉంది, అమ్మో పులి స్టోరీ లాగా ఉంది. సరే తీసేయండి, అవి వ్యక్తిగతంగా ఎందుకు కానీ ఈ నాటకాలన్నీ ప్రజలందరికీ తెలుసు ఏం జరుగుతున్నాయి. ఏదైనా నేను ఇలా చెప్పుకుంటా పోతే ఇంకో గంట రెండు గంటలు చెప్పగలను, ఇంక టైం లేదు. మనం పది ఇరవై నిమిషాల్లో ఊరంతా తిరగాలి కాబట్టి మీ అభిమానానికి నా కృతజ్ఞతలు. మీరందరూ కూడా, నేను కూడా ఎందుకు వచ్చానో అర్థం చేసుకోండి. నా జీవితం కూడా తెరిచిన పుస్తకం మీ పక్క ఊరే కాబట్టి మీ అందరికీ నేను ఎలాంటి వ్యక్తినో, ఎలా బతికానో, ఇన్ని రోజులు ఏం చేశానో కూడా మీ అందరికీ తెలుసు కాబట్టి అవతల ఉన్నటువంటి వ్యక్తి కూడా మీకు తెలుసు ఎలాంటి వ్యక్తో. మీరు బేరీజ్ వేసుకొని నేను మీకు ఉపయోగపడతానని నమ్మితే సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపివ్వండి, గెలిపించండి. నేను మీకు శాయశక్తులా నా శక్తి మేరకు ప్రతి గ్రామ గ్రామానికి కుల మతాలకు అతీతంగా అందరికీ మేలు చేసే విధంగా శ్రమిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.